కోసం చేస్తారు చేసిన అన్యాయం ఏంటి ప్రజల కోసం బరాబర్ ఆ కారీలో ఇబ్బంది అవుతుంది ఇల్లీగల్ నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సుతత్త బేనామీ కడిఎంసీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొన్ని రోజులు రాస్తాడు ఏం పద్ధతి అసలు ఇది నాకు నోటీస్ చేయకుండా ఎట్ల చేస్తారు రేవంత్ రెడ్డి రావడం రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తారా రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి మీ చిన్న రేవంత్ రెడ్డి సరే కదా ఇదేం పద్ధతి కాదు కదా ఇదే పద్ధతి పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుకున్న అక్రమ కేసు ఇది ఖమ్నాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది ఇది ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత శ్రీహరి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బెనామీ కచ్చితంగా నిలదీస్తాం కచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ ఎక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడు గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది ఉండేడ్ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతా ఉన్నారని చెప్పి కూడా సందర్భంగా ఉన్నాను ఆ ప్రజలు హెల్మెట్లు మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా ప్రజలైనా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్